విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బొబ్బిలి మార్కెట్ యార్డు ఆవరణలో ఎమ్మెల్యే బేబీ నాయన, బుడా చైర్మన్ తెంటు లక్ష్మునాయుడు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఏ ఎం సీ నూతన పాలకవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఏ ఎం సీ ఏడి సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించిన అనంతరం అతిథులందరూ నూతన పాలకవర్గాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. ఎమ్మెల్యే బేబీనాయన మాట్లాడుతూ, తెర్లాం మండలం టీడీపీ అధ్యక్షులుగా ఉన్న నర్సుపల్లి వెంకటనాయుడు గత నలభై ఏళ్లుగా పార్టీకి సేవలు అందిస్తున్నారని, ప్రతి ఒక్కరినీ కలుపుకుని వెళ్లే వ్యక్తిగా ఎంతో మంచి పేరు కలిగిన వారని కొనియాడారు. ఏ ఎం సీ ద్వారా బొబ్బిలి నియోజకవర్గ రైతాంగానికి వారు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తారని తనకి పూర్తి నమ్మకం ఉందని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఏర్పడిన కమిటీ చేసిన పరిపాలనలా కాకుండా బొబ్బిలి ఏ ఎం సీ చరిత్రలోనే ఈ పాలకవర్గం ఒక నూతన అధ్యాయానికి నాంది పలుకుతుందని, వారికి తన పూర్తి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని తెలుపుతూ ఏ ఎం సీ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. బుడా చైర్మన్ తెంటు లక్ష్మునాయుడు మాట్లాడుతూ, తెంటు కుటుంబంతో రెండు తరాలుగా కలిసి పనిచేస్తున్న వెంకటనాయుడు ఏ ఎం సీ చైర్మన్గా నియమింపబడటం చాలా సంతోషం కలిగించిందని, ఇతర పార్టీల వారు ఎన్ని ప్రలోభాలు పెట్టినా లొంగకుండా పార్టీని నమ్ముకుని నలభై ఏళ్లుగా ప్రజాసేవలో ఉన్నారని అన్నారు. పార్టీ విధివిధానాలకు కట్టుబడి పనిచేసే ప్రతి కార్యకర్తకు టీడీపీ సముచిత స్థానం కల్పిస్తుందని అన్నారు. అలాగే మిగిలిన ఏ ఎం సీ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ, జనసేన, బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, జనసేన వీర మహిళలు నూతన పాలకవర్గానికి శుభాకాంక్షలు తెలియజేశారు.
నానిగారు ఇంకో బాధ్యత నాకు చెప్పారు. దాన్ని కూడా మా సోదరులతో కలిసి నా మండలానికి సంబంధించి పూర్తి స్థాయిలో.
గర్వంగా నేను వ్యవసాయం చేస్తున్నానని అని చెప్పుకునే బేబీనాయన గారు ఈరోజు మన మార్కెటింగ్ కమిటీకి గౌరవాధ్యక్షులు. ఆయన వెనకాల ఆయన ఇచ్చేటువంటి సూచనలతో ముందుకు వెళ్తే తప్పనిసరిగా మనకి మంచి పేరు రావడంలో మనకి గుర్తింపు వస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పెద్దలు చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతన్నలకి వ్యవసాయానికి ఏ రకంగా పెద్దపీట వేసుకుంటూ ముందుకెళ్తున్నారో, కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు కూటమి ప్రభుత్వం ఎజెండా రైతన్న సంక్షేమని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ.
అడిగారు, న్యాయబద్ధంగా ఉద్యోగాలు అడిగారు, పోలీస్ లాఠీలతో కొట్టించారు. మా గుడల సెక్టర్లో అవనివ్వండి, ఇతర ఇతర పరిశ్రమల ద్వారా అవనివ్వండి, మా యువతకి మన యువతకి ఉద్యోగాలు ఇప్పిస్తాను. వ్యాపారస్తులు ఏ బెదిరింపులు లేకుండా సు-, సుభిక్షంగా వాళ్ళ వ్యాపారాలు చేసుకోవచ్చు. ఎవరు అవునన్నా కాదన్నా బొబ్బిలి నియోజకవర్గం, ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్ని నిలబెడుతుందని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరోసారి పేరు పేరున ప్రతి ఒక్కరికి, అందరూ అందరి గురించి మాట్లాడారు కానీ మీరు అందరూ ఒకటి మర్చిపోతున్నారు. బాడంగి శంకర్రావు సభలో లోకేష్ గారు ఒక మాట అన్నారు, తెంటు లక్ష్మీనాయుడు గారిని ఒక సముచిత స్థానం ఎక్కడో దగ్గర శాసన మండలిలో కానీ శాసనసభ్యుడికి కూర్చోబెడతానని. తప్పకుండా ఆ హామీ నెరవేర్చడానికి కూడా నా వంతు కృషి ఎప్పుడు కూడా ఉంటుందని మీకు అందరికీ కూడా సభాముఖంగా.
అడుగుజాడల్లో నేను నడుచుకుంటూ ఈ నాయకత్వం సక్రమంగా నడుపుకొని వెళ్తానని నా మనస్సాక్షిగా నాకు తెలుసు. ఎందుకంటే నా మండలంలో, తెల్ల మండలంలో ప్రతి విలేజ్లో కూడా ఎవరికి ఏ అర్ధరాత్రి వచ్చినా అపరాత్రి వచ్చినా ఏదైనా సరే ఆపదలో వాళ్ళు ఫోన్ చేసినా నేను వెంటనే వెళ్ళి ఆదుకునే నాకు ఆ శక్తి ఆ జయప్రకాష్ గారు ఇచ్చారు. కాబట్టి ఈ రోజు కూడా తెలుగుదేశం అంటే ఆయన అడుగుజాడల్లో నడుచుకున్న ముప్పై మూడు పంచాయతీలు కూడా ఈ రోజు కూడా నాతో సమానంగా వాళ్ళు కూడా ఉన్నారని మీ అందరికీ మనం చేసుకుంటున్నాను. ఎన్ని ప్రలోభాలు పెట్టినా సరే, వాళ్ళు ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా సరే ఇంచి కదలకంట ఈరోజు ఆ నాయకత్వం అనేది నా ద్వారా వాళ్ళు తెలియపరిచారు. కాబట్టి ఈరోజు మన అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో మరి ఈరోజు నాకు చైర్మన్ ఇచ్చారంటే కూడా చైర్మన్ గారు కానీ, లక్ష్మీనాయుడు గారు కానీ, మరి అదేవిధంగా ఎమ్మెల్యే గారు కానీ, సుజయకృష్ణ రంగారావు కానీ మరి ఆశీస్సులతో నాకు ఇచ్చారు. కాబట్టి మరి రైతాంగానికి మరి పెద్దలందరూ చెప్పారు. ఆ విషయాలన్నీ నాకంటే మార్కెట్ ఏరియాలో దీనిలో ఏదేది ఏటేది ఉన్నది అనేది నాకు కూలంకుషంగా నాకు తెలీదు. కానీ నేను వచ్చినాక మరి ఈరోజు ప్రమాణ శాసనం చేశాం కాబట్టి ఒక నెల రెండు నెలల్లో అన్ని విధి విధానాలన్నీ నేను కనుక్కొని ఆ